జై శ్రీరామ్. సోదర సోదరీమణులందరికీ Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. క్రిందటి సంచికలలో పిప్పలాద మహర్షి వద్దకు వచ్చినటువంటి ఐదుగురి శిష్యులలో ఒకరైనటువంటి సత్యకాముడు ఓంకారం గురించి అడగగా, రెండో శిష్యుడైనటువంటి కబంది ప్రాణికోట్లన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ప్రశ్నించాడు. ఇక మూడో శిష్యుడైనటువంటి భార్గవుడు పిప్పలాదుణ్ణి ఏమని అడిగి తెలుసుకున్నాడో విందాం. గురుదేవ, మీ ద్వారా ఓంకారం గురించి ప్రాణికోటి ఎలా ఉద్భవిస్తోందో తెలుసుకున్నాము. అయితే ఒక్కొక్కరి యందు ఎంతమంది దేవతలుంటారు, లేదా ఒక్క దేవతే ఉంటాడా? వారు ఎవరి అధీనంలో పనిచేస్తారు, లేక స్వయం ప్రతిపత్తితో ఉంటారా? వీరిలో ఎవరు శ్రేష్ఠులు? ఇలా కుతూహలంతో అడిగినటువంటి ఆ భార్గవుని చూసి, భార్గవ, నీ ప్రశ్న చాలా కుతూహలంగా ఉందయ్యా. నువ్వు అడగగానే నాకు ఒక కథ గుర్తు వస్తోంది, చెప్తాను విను. ఒకనాటి మాట. ఒకప్పుడు పంచభూతాలు చేరి, అంటే ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి ఐదు చేరి ఒకరితో ఒకరు సంభాషించుకుంటూ ఈ సమస్త ప్రాణికోటికి నేను ఆధారము అంటే నేను ఆధారము అని అనుకోవటం మొదలుపెట్టారు. నేను లేనిదే ఏమీ గడవదు అంటూ ఆకాశం చెప్పడం మొదలుపెట్టింది. అదేం కాదు, నేను లేకపోతే మీకు క్షణమైన ఊపిరి ఆడదని వాయుదేవత చెప్పింది. అది ఏం కాదు, మీ అందరికీ కూడా ఆహారాన్ని ఇచ్చి పుష్టిని ఇస్తుంది నేనే అంటూ అగ్నిదేవత చెప్పడం మొదలుపెట్టింది. అదంతా విన్న జలదేవత, నేను లేకపోతే మీకు అసలు ఏ విధంగా ఆహారం వస్తుంది? అన్నీ సమృద్ధిగా పండటానికి కావాల్సిన జలం ఇస్తుంది నేనే కదా, కాబట్టి నేనే అధికుణ్ణి అని జలదేవత చెప్పింది. ఓహో, ఇది మరీ బాగుంది, అసలు నేనంటూ లేకపోతే మీ అందరికీ ఆధారం ఏముంది అని భూమాత చెప్పడం జరిగింది. ఇలా ఒకరిని మించిన ఒకరు మా వల్ల ఈ సృష్టి జరుగుతోంది అని చెప్పుకుంటూ ఉన్నారు. అదే సమయంలో వారి ఎదురుగా ఒక శక్తి నిలబడి ఫక్కున నవ్వింది. అలా నవ్వటం చూసి, అసలు నీవెవరివి, ఇక్కడ ఎందుకున్నావు, ఎందుకు నవ్వుతున్నావు అని అడిగారు. అందుకు ఆ శక్తి, మీరంతా భ్రమలో ఉన్నట్టున్నారు, అంటే నేనెవరో మీకు తెలియదా అని అడిగింది ఆ శక్తి. అవును, నువ్వెవరో మాకు తెలియదు, అయినా మేము ఒక్కొక్కరము ఈ సమస్త ప్రాణికోటి కూడా నడవటానికి ఆధారమైనటువంటి వాళ్ళము, మాకు అంతటి శక్తి సంపన్నత ఉన్నది. మరి అలాంటి మేము నీ గురించి తెలుసుకునే ఉపయోగం ఏమిటి?
అలాంటి మమ్మల్ని చూసి నువ్వు నవ్వుతున్నావేంటి? నీకు ఏమైనా సహాయం కావాల్సి వస్తే మేమే చేస్తాము. ఇలా అంటూ ఉంటే ఆ శక్తి పకపకా నవ్వుతూ, అవునా, సరే అయితే నేను తెలియనప్పుడు, నేనెవరో తెలియనప్పుడు ఇక్కడ ఉండి ప్రయోజనం ఏమిటి, మరి నేను వెళ్ళి వస్తాను అంటూ ఆ ఆ శక్తి అక్కడి నుంచి నిష్క్రమించింది. ఎప్పుడైతే ఆ శక్తి అక్కడి నుంచి నిష్క్రమించిందో వెంటనే ఈ ఐదుగురు నిశ్చేష్టులైపోయారు, నిష్క్రియులైపోయారు, నిర్జీవులైపోయారు. వారిలో వారే, అయ్యో ఇదేమిటి, ఇంతవరకు మనం బాగానే ఉన్నాం కదా, మన శక్తి అంతా ఏమైపోయింది, మనలో ఏదో శక్తి కోల్పోయినట్టుగా ఉన్నాము, చైతన్యం అనేది కనిపించట్లేదే అని వారిలో వారే గ్రహించుకున్నారు. ఈ విధంగా వారిలో వారే చింతించడం మొదలుపెట్టారు. అయ్యో, ఇంతవరకు మనం ఎంతో గొప్పగా మనలో శక్తి ఉంది అని అనుకున్నామే, ఈ మన శక్తి మన శక్తి కాదా, మనల్ని నడిపించేవారు వేరు ఎవరైనా ఉన్నారా అని ఆలోచనలో పడ్డారు. అందరూ చేష్టలు ఉడిగి ఉన్నారు. అది చూసినటువంటి ఆ శక్తి తిరిగి వచ్చి వాళ్ళు ఎదురుకుండా నిలబడింది. ఎప్పుడైతే ఆ శక్తి వాడు ఎదురుకుండా నిలబడిందో, వారిలో ప్రవేశించిందో వారిలో కదలికలు మొదలయ్యాయి. వారికి ఒక్కొక్కరికి అప్పుడు కానీ అర్థం కాలేదు, తమని నడిపిస్తున్న శక్తి వేరే ఉన్నది, తమందరికీ జీవశక్తి ఈమె అని భావించి, తల్లి మేము చాలా పొరపడ్డాము, కేవలము మా వల్లే ఇదంతా నడుస్తుంది అనుకున్నాము, కానీ మమ్మల్ని నడిపించే శక్తి మీరు అని మాకు తెలియలేదు. ఏ క్షణమైతే నీవు మా నుండి బయటకు వచ్చావో ఆ క్షణమే మేము నిర్జీవులమైపోయాము, చేతనారహితులమైపోయాము. మమ్మల్ని క్షమించి మీరు ఏ శక్తో మాకు చెప్పవలసింది అని అడిగారు. అప్పుడు ఆ శక్తి, ఓ దేవతలారా, నేనే మీ ప్రాణశక్తిని, మీ తల్లి తండ్రిని నేనే. ఎప్పుడైతే నేను లేనో మీరు లేరు. కాబట్టి ఈ ప్రాణశక్తి సమస్తానికి జీవాన్ని ఇస్తుంది. నేనే మూలశక్తిని. ఎప్పుడైతే ప్రాణశక్తి ఈ విధంగా చెబుతోందో వాళ్ళు క్షణం పాటు వాళ్ళు పొందినటువంటి అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు. మనం కూడా అంతే కదా, శక్తి లేకపోతే శక్తి నశించిపోతుంటే లేచి కూర్చొని కూడా కూర్చోలేము, తినను కూడా తినలేము, ఊపిరి కూడా పీల్చుకోలేము. ఇదే అనుభవాన్ని వాళ్ళు కూడా పొందారు. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి అనుభవాన్ని పొందారో వారందరూ కూడా ఆ ప్రాణశక్తికి ప్రణామం చేసుకున్నారు అంటూ పిప్పలాద మహర్షి భార్గవునికి చెప్పారు. అప్పుడు భార్గవుడు, స్వామి ఇది చాలా అద్భుతంగా ఉంది, సర్వశ్రేష్టమైనది ప్రాణశక్తి అన్నమాట. అయితే ప్రాణం యొక్క మహత్యం ఏమిటి? ఈ దేవతలందరూ కూడా వారి వారి పనులను ఏ ఏ విధంగా నిర్వర్తించి మనల్ని నడుపుతూ ఉంటారు, ఆ విషయాల్ని కూలంకషంగా చెప్పవలసింది అంటూ భార్గవుడు పిప్పలాద మహర్షిని కోరాడు. అందుకు పిప్పలాద మహర్షి అందుకు పిప్పలాద మహర్షి ఏం చెప్పారో వచ్చే సంచికలో విందాం. అంతవరకు స్వస్తి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.